Jaleel Bhai rescue ఛానల్లో మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క YouTube channel స్నేహితులందరికీ. నేనైతే indian spectacle cobra snake అయితే రెస్క్యూ చేయడం జరిగింది. రెండు పాముల్ని. ఒకటి వచ్చేసి కరీంనగర్ డిస్టిక్ గంగార మండల్, గంగార బ్లాక్లో సవంతుల మైపాల్ వారి పొలంలో అయితే రెస్క్యూ చేయడం జరిగింది. ఆ పాముని తీసుకొచ్చిన తర్వాత వచ్చేసి కరీంనగర్ డిస్టిక్ గంగార మండల్, అది వచ్చేసి ఏంటంటే పందికుంట దగ్గర కుర్మపల్లి అని ఉంది, అక్కడ కూడా నేను రెస్క్యూ చేయడం జరిగింది. అయితే రెస్క్యూ చేసినప్పుడు వీడియో ఒకటి ఉంది, ఒకటి లేదు. కానీ రిలీజ్ వీడియో మాత్రం రెండు పాముల్ని ఒకసారి రిలీజ్ చేద్దామని వచ్చిన. పాముల్ని రెండింటిని రిలీజ్ చేస్తా, చూస్తూనే ఉంటుంది. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారు అంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా బిగ్ సైజులు ఉన్నాయి పాములు రెండు. indian spectacle cobra, నాగుపాము అని అంటారు, హిందీలో నాగ్ అని కూడా అంటారు. పాము గిట్లా బయట చేస్తే మాత్రం ఒక గంట నుంచి గంట 30 నిమిషాల లోపల గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే మనిషి బతికే ఛాన్స్ ఉంటుంది. తర్వాత మంత్రాలు తాయితీలను నమ్ముకుంటూ వెళ్తే మాత్రం చాలా కష్టం, మనిషి అయితే బతకలేడు. ఇగో ఈ సంచిలో ఉన్న రెండు పాములు, ఇందులో రెండు ఉన్నాయి. indian spectacle cobra snake చాలా బిగ్ సైజ్ ఉన్నాయి. నేనైతే ఇవైతే రిలీజ్ చేస్తా, చూస్తూనే ఉండండి.
చూడుర్రి, చాలా అంటే చాలా బిగ్ సైజ్ ఉంది. రెండు ఉన్నాయి ఇందులో పాములు. దీని పడగ చూసిరా, చూడుర్రి, ప్రాక్టికల్ కనబడుతుంది ఇంకా.
చూడండి, చాలా అయితే బిగ్ సైజ్ ఉంది ఇది. చాలా బిగ్ సైజ్ ఉంది, చేతి కూడా లేస్తలేదు. ఇది కూడా బిగ్ సైజ్ ఉంది.
Care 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 care.
చూసిరా రెండు బైక్ చేసుకుంటున్నా, చూసిరా రెండు బైక్ చేసుకుంటున్నా. ఏమనుకుంటా మీరు వినవలసిన కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను. మీకైతే అర్థం కాదు కానీ నేనైతే మీకు చెప్తా. దయచేసి మాత్రం మీరైతే మంచి సురక్షితమైన అడవిలో అయితే నేనైతే రిలీజ్ చేసిన, ఎవరికి మాత్రం ప్రాణహాని చేయొద్దని కూడా కోరుకుంటున్నాను. మీరు వినవలసిన విషయం. తర్వాత చూడురి, సురక్షితమైన అడవి ప్రాంతం, ఎలాంటి ఇబ్బంది లేకుండా అడవి ప్రాంతంలోనైతే రిలీజ్ చేసిన. చాలా అంటే చాలా బిగ్ సైజ్ ఉంది. అయితే పాములు కూడా పగ పడతాయి అని చెప్పి అంటుంటారు, కానీ పగ అనేది ఎలాంటి పట్టనేది పట్టవు. అవి ఆకర్షణ చూస్తుంటే తప్ప వేరే ఏమైతే లేదు.
పామునైతే పాము కొరికింది. కొరికితే అక్కడ చూడుర్రి, అక్కడ దానికి రక్తం వెళ్తుంది పడగ మీద. అది బయట చేసింది దాని మీద.
నువ్వు కొంచెం మీదకి ఎక్కు, పోతే కావచ్చు. ఇలా పోవా?
ఏ వస్తుంది.
ఇటు రైట్, ఇటు లెఫ్ట్కి రా, లెఫ్ట్ ముఖాన.
మొత్తం జూమ్.
అయితే పాముకు కూడా ఏంటంటే ఇట్లా అది పడగ ఇట్లా ఎత్తి ఉంటుంది కదా, ఉన్నప్పుడు ఏంటంటే దీనికి ఓన్లీ ఆకర్షణ ముందరదే కనబడుతుంది. ఈ పడగ వెనక ఎవరైనా నిలబడ్డా కనబడినా మాత్రం ఎవరికి కనబడదు. ఈ కళ్ళు ఓన్లీ ఈ సైడ్కి సైడ్కి చూస్తూ ఉంటాయి అంతే తప్ప ఇటు వెనక పక్క ఎవరైనా ఉన్నా కనబడదు. సపోజ్ దీనికి ఏదైనా టచ్ ఇట్లా మన పాముకి తోక ఇట్లా టచ్ అయితే టక్కని ఇట్లా మలుపుతుంది అన్నట్టు. ఇట్లా అది అట్లా ఉంటాయి పాములు. అక్కడైతే చూడు రెండు పాములు అయితే ఉన్నాయి.
సోపతులైన Jaleel Bhai, సోపతులైన.
లేదు, పాములు ఎప్పుడు కూడా ఎదురుపడి కొట్లాడుకోవడం ఎవరైతే చూసి ఉండరు. ఇవైతే చూడు, అవి రిలీజ్ చేసిన తర్వాత కూడా అవి రెండు కలిసి అది బయట చేసుకుంటున్నాయి అట్లా.
అంటే ఇది అవతల.
పోతాయి దగ్గరికి, మళ్ళీ రెండు దగ్గరికి. Jaleel Bhai, టోపీ నోట్లో వేసుకోవద్దు.
బయట వేసింది చూసిరా? కోపం కోపం వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది పాము. కనబడుతుందా?
బయటికి
బయట వచ్చిందా? బయట కనబడుతుందా?
అంటే మీదకి ఎక్కుతుంది.
పో, కనబడుతుంది.
పోతుంది పోతుందా?
ఓకే, ఖచ్చితంగా అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం అనేది జరిగింది. నా పని నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ కొట్టండి. జై హింద్, జై భారత్. Save snake, save animal.